అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల. శీర్షిక అంతర్ధానమైన అందగత్తె, పదవ భాగం. ఆ గదిలో ఉన్న స్టీలు బీరువా తెరిచి వెతికారా? వెతికాను. అందులోనూ ఏమీ కనిపించలేదా మీకు? బట్టలు ఉన్నాయి అంతే. అంతేనా? అడిగింది విశాలాక్షి. ఇన్స్పెక్టర్ అనుమానంగా చూశాడు విశాలాక్షిని. నాకు బట్టలు మాత్రమే కనిపించాయి అన్నాడు. ఒక బ్యాంకు పాసుబుక్ కనిపించలేదా? కనిపించింది. అది ఎవరిదో తెలుసుకున్నారా? హతుడు వైకుంఠానిది. ఆ పుస్తకాన్ని తెరిచి చూశారా? చూశాను. అందులో ఏం చూశారు మీరు? హతుడి పేర బ్యాంకులో ఎంత డబ్బు ఉన్నది రాసి ఉన్నది అందులో. ఎంత డబ్బున్నది? ప్రాసిక్యూటర్ లేచాడు కంగారుగా. Your honour, అభ్యంతరం చెబుతున్నాను. సాక్షిని డైరెక్ట్ ఎగ్జామినేషన్లో అడిగిన విషయాల గురించే క్రాసు పరీక్ష చేయవచ్చు. ఇతర విషయాల గురించి డిఫెన్సు క్రాసు పరీక్ష చేయటం అసంజసము, అసందర్భము అన్నాడు. Your honour, హత్యా ప్రదేశంలో ఈ సాక్షి హత్యకు సంబంధించిన వివరాలను సేకరించాడు. ఈ సాక్షి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు హత్యకు సంబంధించిన వివరాలు పూర్తిగా సేకరించలేదని, సేకరించిన వివరాలన్నీ ప్రాసిక్యూషన్ చెప్పించలేదని క్రాసు పరీక్షలో రుజువు చేస్తున్నాను అన్నది విశాలాక్షి. మెజిస్ట్రేటు అభ్యంతరాన్ని తోసిపుచ్చాడు. జవాబు చెప్పండి. వైకుంఠం పేరున బ్యాంకులో ఎంత డబ్బున్నది ఆ పాసుబుక్ ద్వారా మీకు తెలిసిందా? అడిగింది విశాలాక్షి. మూడు వేల రెండు వందల యాభై రూపాయల చిల్లర. ఆ పాస్బుక్కు ఇప్పుడు ఎక్కడున్నది? పోలీసు కస్టడీలో ఉన్నది. Your honour, డిఫెన్స్కి ఆ బ్యాంకు పాసు పుస్తకం అవసరం కనుక ఆ పాసు పుస్తకాన్ని కోర్టు కస్టడీలోనికి తీసుకోమని కోరుతున్నాను అన్నది విశాలాక్షి. మెజిస్ట్రేటు ఆ పాసుబుక్కుని కోర్టు కస్టడీలోనికి ఇవ్వమని ఆజ్ఞాపించాడు. మూడు వేల రూపాయలకి పైగా వైకుంఠం ఆ బ్యాంకులో ఎప్పుడు జమ కట్టింది? మీరు పాసుబుక్కును చూసి తెలుసుకున్నారా? అడిగింది. లేదు. హత్య జరిగే ముందు మూడు నెలల నుంచి అడపాదడపా వంద రెండు వందలు చొప్పున బ్యాంకులో జమ కట్టాడని మీకు తెలుసా? తెలియదు. అంటే ఆ జమల తేదీలు మీరు గమనించలేదా? లేదు. వైకుంఠం జీతం ఎంతో మీరు తెలుసుకున్నారా? నెలకి తొంభై రూపాయలు. అతను ఉద్యోగంలో చేరి ఎన్నాళ్ళయింది? ఒక సంవత్సరం అయిందని ధర్మారావు గారు చెప్పారు. నెలకి తొంభై రూపాయలు చొప్పున ఏడాదిలో అతనికి ఎంత డబ్బు వచ్చి ఉంటుంది?
వెయ్యి ఎనభై రూపాయలు. కనుక జీతమంతా ఖర్చు చేయకుండా దాచిపెట్టిన మూడు వేల రూపాయలు విలువ చేసి ఉండటం అసంభవమేనా? అతనికి వేరే సంపాదన ఉండి ఉండవచ్చు కదా అన్నాడు. అవును. ఆ సంపాదన ఏమిటో మీరు తెలుసుకోవటానికి ప్రయత్నించారా? ఇన్స్పెక్టర్ మాట్లాడలేదు. జవాబు చెబుతారా ఇన్స్పెక్టర్? తెలుసుకోలేదు అన్నాడు. ఎందువల్ల తెలుసుకోలేదు? అవసరం లేకపోయింది. ఎందుకు అవసరం లేకపోయింది? హత్య చేసింది ఎవరో తెలిసిపోయింది కనుక. విశాలాక్షి ఇన్స్పెక్టర్ని చురచురా చూసి ముద్దాయి శశికళ చీర మీద చేతి మీద రక్తం మరకలు చూసిన వెంటనే ఆమె హంతకురాలని నిర్ణయించి మిగతా విషయాలేవి దర్యాప్తు చేయలేదని నేను భావించవచ్చా? నేను అలా అనలేదు. వైకుంఠం పేరున బ్యాంకులో నిల్వ ఉన్న డబ్బుకి హత్యకి సంబంధం లేదని తెలిసింది. ఎలా తెలిసింది? ఇన్స్పెక్టర్ జవాబేమీ చెప్పలేదు. ఇన్స్పెక్టర్, హత్య చేసింది ఎవరో తెలిసింది కనుక ఆ డబ్బు గురించి దర్యాప్తు చేయలేదని ఇంతకు ముందు చెప్పిన విషయం అప్పుడే మర్చిపోయారా మీరు? ఇన్స్పెక్టర్ ఆ ప్రశ్నకి జవాబు చెప్పలేదు. మీరు పోలీస్ ఫోర్సులో చేరి ఎంతకాలమైంది? పద్నాలుగేళ్ళు. ఇప్పటికీ ఎన్ని హత్య కేసులు పరిశోధించి ఉంటారు? చాలా. అంటే? సరిగ్గా లెక్క తెలియదు. ఒక వంద ఉండవచ్చా? అన్ని ఉండవు. యాభై? యాభై కన్నా ఎక్కువే ఉండవచ్చు. మీకు ఇన్వెస్టిగేషన్లో బాగా అనుభవం ఉన్నదా? ఉన్నది. హతుడి సంపాదనకు మించిన డబ్బు బ్యాంకులో అతని పేరుతో నిల్వ ఉన్న విషయం తెలిసి ఆ విషయం మీరు దర్యాప్తు చెయ్యకపోవటానికి కారణమేమిటి? చెప్పానుగా హత్యకి దానికి సంబంధం లేదని. దర్యాప్తు చేయకుండానే సంబంధం లేదని ఎలా తెలుసు మీకు? ఇన్స్పెక్టర్ ముఖం ఎర్రబడ్డది. వైకుంఠం పేర్న ఎంత డబ్బు బ్యాంకులో ఉంటేనేం? అతను బ్లాక్మెయిలర్ అయి ఉండవచ్చు, లేదా దొంగతనాలు చేసి ఉండవచ్చు. ఏమైతేనేం ముద్దాయి చీర మీద చేతి మీద రక్తం మరకలను చూశాను. అది మీరు కాదనలేరు అన్నాడు ఇన్స్పెక్టర్. మెజిస్ట్రేటు బల్ల మీద కొట్టి, అడిగిన ప్రశ్నలకి సాక్షి జవాబులు చెప్పాలి, అంతేగాని డిఫెన్స్ కౌన్సిల్తో వాదనకు దిగకూడదు అన్నాడు కఠినంగా.
విశాలాక్షి నవ్వింది. ఇన్స్పెక్టర్, మీ వాంగ్మూలం ప్రకారం ముద్దాయి చేతి మీద, చీర మీద రక్తం మరకలు చూసిన తర్వాత ఇతరత్రా దర్యాప్తు చేయక ముద్దాయిని గురించి సాక్ష్యం సేకరించటంలోనే నిమగ్నులయ్యారు కదూ అన్నది. ఇన్స్పెక్టర్ మాట్లాడలేదు. విశాలాక్షి వెనక్కి తిరిగి అంతే అన్నది. ప్రాసిక్యూటర్ కంగారుగా లేచాడు. రీడైరెక్ట్ పరీక్ష చేద్దామనుకుని సాక్షి బోను వరకు వెళ్ళి మనసు మార్చుకుని వెనక్కి తిరిగి తర్వాత సాక్షిగా ధర్మారావును పిలిచాడు. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ రాత్రి మీ ఇంట్లో ఏదైనా విపరీతమైన సంఘటన జరిగిందా? అడిగాడు ప్రాసిక్యూటర్. అవును, దొంగ పడ్డాడు అన్నాడు ధర్మారావు. ఆ రాత్రి జరిగిన సంఘటనలు వివరంగా చెప్పండి. ఆ రాత్రి నా గదిలో పడుకుని చదువుకుంటున్నాను. నా భార్య ఊళ్ళో లేదు. ఆమె గది నా గది పక్కనే ఉన్నది. రాత్రి పన్నెండు గంటల వేళ ఆమె గదిలో ఏదో చప్పుడైతే లేచి వెళ్ళి గది తలుపు తోశాను. లోపల ఎవరో డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న వస్తువులు తీసి సంచిలో వేసుకుంటున్నాడు. దొంగ అని అరుస్తూ అతన్ని పట్టుకోవటానికి వెళ్ళాను. ఆ దొంగ నన్ను తోసుకుని పారిపోయాడు. వెంటనే పోలీసులకు ఫోన్ చేశాను. పోలీసులు వచ్చారు. ఏమైనా వస్తువులు పోయాయా? టేబుల్ మీద ఉన్న వెండి పౌడర్ డబ్బా, మరికొన్ని చిన్న చిన్న వస్తువులు పోయినట్లు గ్రహించాను. కానీ ఏ ఏ వస్తువులు పోయాయో పూర్తిగా తెలియలేదు. ఎందువల్ల? డ్రెస్సింగ్ టేబుల్ మీద ఏ వస్తువులు ఉన్నది నా భార్యకి తెలుసు. ఆమె ఊళ్ళో లేదు. ఆమె ఊరి నుంచి ఎప్పుడు తిరిగి వచ్చారు? మర్నాడు సాయంకాలానికి. పౌడర్ డబ్బా కాక ఇంకా ఏ వస్తువులు పోయాయని చెప్పారామె? వెండి బ్రష్, ఒక దంతం పెట్టే డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉండాలని, అవన్నీ పోయాయని చెప్పింది. అంతేనా? ఇంకా ఏమైనా పోయాయని చెప్పారా? ఆ రోజు చెప్పలేదు. తన నెక్లెస్ డ్రెస్సింగ్ టేబుల్ సరుగులో పెట్టానని, అది పోయిందని మర్నాడు పొద్దున్న చెప్పింది. ఆ నెక్లెస్ ఎంత ఖరీదుంటుంది? యాభై వేల రూపాయలు కొన్నాను. ఎక్కడ కొన్నారు? నదూరాం వీరాజ్ అండ్ సన్స్లో. ఈ నెక్లెసు మీరు కొన్నదేనా? అడిగాడు ప్రాసిక్యూటర్ ఎగ్జిబిట్ బీగా దాఖలు చేయబడ్డ నెక్లెస్ను చూపిస్తూ. ధర్మారావు క్షణం పాటు సందేహించి అవును అన్నాడు. ఈ నెక్లెస్ పోయిందని పోలీసులకు రిపోర్టు చేశారా? చేశాను. నెక్లెస్ పోయిందని మీ భార్య ఎప్పుడు మీకు చెప్పారు? బుధవారం పొద్దున్నే. బుధవారం పొద్దున్న ఇంకేమైనా విశేషం జరిగిందా?
మా ఇంట్లో పనిచేస్తున్న శశికళ ఇంట్లో కనబడటం లేదు. ఎక్కడికి వెళ్ళింది? ఏమో నాకు తెలియదు. ఆమె బస కూడా మీ ఇంట్లోనేనా? అవును, బస భోజనము మా ఇంట్లోనే. అంతలో కోర్టు గడియారం ఐదు గంటలు కొట్టింది. మర్నాటికి కేసు వాయిదా వేశాడు మెజిస్ట్రేటు. విచారణ వివరాలు తమ పత్రికలలో వేయటానికి పత్రికా విలేకరులు హడావిడిగా వెళ్ళిపోయారు. ధైర్యంగా ఉండమని విశాలాక్షి శశికళకి చెప్పి కోర్టులోంచి బయటికి వెళ్ళింది. మధు ఆమె కారు వద్దనే నిలబడి ఉన్నాడు. విశాలాక్షి కారు దగ్గరికి రాగానే, ఎలా సాగుతుంది కేసు? అడిగాడు. నింపాదిగా సాగుతుంది అంటూ విశాలాక్షి కారెక్కింది. శ్రీరామ్ కారు దగ్గరికి వచ్చాడు. రండి మిస్టర్ శ్రీరామ్ అని అతన్ని ఆహ్వానించింది. భారతి, విశాలాక్షి ముందు సీట్లో కూర్చున్నారు. శ్రీరామ్, మధు వెనక సీట్లో కూర్చున్నాడు. శ్రీరామ్, మధు వెనక సీట్లో కూర్చున్నారు. కారు వేగంగా పోనిచ్చి మెరీనా రెస్టారెంట్ దగ్గర ఆపింది విశాలాక్షి. హోటల్లోనికి వెళ్ళి సర్వర్కి ఆర్డర్ ఇచ్చి విశాలాక్షి మధువైపు తిరిగింది. ధర్మారావుని రేపు క్రాసు పరీక్ష చేయాలి. అతని గురించి ఏమైనా తెలుసుకున్నావా మధు? అడిగింది. అతని ఆర్థిక స్థితి బాగానే ఉంది. ఈ మధ్యనే అతను రెండు కొత్త కంపెనీలను కూడా పెట్టాడు. అవి కూడా బాగా లాభాలు సంపాదిస్తున్నాయి. డబ్బు చిక్కుల్లో లేడతను అన్నాడు మధు. ఇప్పుడు డబ్బు చిక్కుల్లో లేకపోవచ్చు. ఇంతకుముందు? అడిగింది విశాలాక్షి. ఆ రెండు కంపెనీలు ప్రారంభించిన తర్వాత ఒకటి రెండు నెలలు చాలా డబ్బు ఇబ్బందుల్లో ఇరుక్కున్నాడు. అది ఆరు నెలల క్రితం. ఆ కంపెనీలు లాభాలు ఇవ్వటం ప్రారంభించాక అతని ఆర్థిక స్థితి చక్కబడ్డది అన్నాడు మధు. విశాలాక్షి దీర్ఘంగా ఆలోచించసాగింది. ఇంకో చిన్న విషయం మీకు ఉపయోగిస్తుందో లేదో నాకు తెలియదు. అసలు ఈ కేసుతో సంబంధం లేకపోవచ్చు కూడా అన్నాడు మధు. ఏమిటది? నెక్లెస్ పోయిందని తెలిసిన రోజు ధర్మారావు ఆఫీస్కి వెళ్ళగానే అమెరికాలో ఉన్న ఒక స్నేహితుడికి కేబుల్ గ్రామ్ ఇచ్చాడు. ఎవరా స్నేహితుడు? బాగా డబ్బున్నవాడు. ధర్మారావుకి చాలా స్నేహితుడు. ఏమని కేబుల్ గ్రామ్ ఇచ్చాడు? వెంటనే తిరిగి రారా, ఖర్చులు ఇస్తాను అని కేబుల్ ఇచ్చాడు. విశాలాక్షి వేడి కాఫీ తాగుతూ ఆలోచించసాగింది. ధర్మారావు గుణగణాల గురించి ఏమైనా తెలిసిందా? అడిగింది. చాలా మంచివాడని, చెడ్డ అలవాట్లు ఏమీ లేవనే చెప్పారు అందరూ. ఇంకా? అడిగింది విశాలాక్షి.
నెక్లెస్ పోయిన రోజు అంటే శశికళ అంతర్ధానమైన రోజు ధర్మారావు తన భార్యను గురించి కొంత వాకబు చేశాడు అన్నాడు మధు. వాకబు చేశాడా? ఎక్కడా? ఏమని? అడిగింది విశాలాక్షి. మజ్ఫిల్ బస్సు టెర్మినల్కి వెళ్ళి పూనామల్లికి వెళ్ళే బస్సు డ్రైవర్లతో మాట్లాడాడు. ఏమని? తన కారు పూనమల్లి హైరోడ్డు మీద అంతకు ముందు రోజు వారెవరైనా చూశారేమోనని కనుక్కున్నాడు. Thank you Madhu అని విశాలాక్షి లేచి వెళ్ళి హోటల్ మేనేజర్ని ఒకసారి టెలిఫోన్ ఉపయోగించవచ్చా అని అడిగింది. డైమండ్ మర్చెంట్స్ నవరాజ్ మల్సూకి ఫోన్ చేసి అసలు వజ్రాలకి నకిలీ వజ్రాలకి తేడా కనుక్కోవటం ఎట్లాగో తెలుసుకున్నది. మర్నాడు కోర్టు సమావేశం కాగానే ధర్మారావుని క్రాసు పరీక్ష చేయటం ప్రారంభించింది లాయర్ విశాలాక్షి. యాభై వేల రూపాయల నెక్లెస్ పోయిందన్నారు. అది పోయిన విషయం దొంగతనం జరిగిన మర్నాడు కాదు, ఆ మర్నాడు అంటే బుధవారం పొద్దునగానీ తెలియలేదన్నారు. నిజమేనా? అడిగింది విశాలాక్షి. అవును అన్నాడు ధర్మారావు. నెక్లెస్ పోయిందని మీరు తెలుసుకున్న రోజునే మీ ఇంట్లో పనిచేస్తున్న శశికళ అంటే ముద్దాయి ఇంట్లోంచి మాయమైందని చెప్పారు. అదే నిజమేనా? అవును. దొంగతనం జరిగిన రాత్రి అంటే సోమవారం రాత్రి ఆ నెక్లెసు డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో ఉందన్నారు కదూ? ఆ సొరుగులోనే పెట్టానని నా భార్య చెప్పింది అన్నాడు ధర్మారావు జాగ్రత్తగా. కనుక ఆ నెక్లెసు సోమవారం రాత్రే పోయినది లేనిది, ఆ దొంగే దొంగలించినది లేనిది మీకు తెలియదు కదూ? అవును, తెలియదు. డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో పెట్టి ఉండక తనతో తీసుకువెళ్ళి ఉండవచ్చునా మీ భార్య? ధర్మారావు ముఖం ఎర్రనైంది. తీసుకువెళ్ళి ఉంటే నాతో ఆ విషయం చెప్పేదే అన్నాడు. దయచేసి నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి. మీ భార్య నెక్లెస్ను ఆ సొరుగులో పెట్టి ఉందని కానీ, ఆ మాటకు వస్తే ఇంట్లో ఎక్కడైనా పెట్టిందని కానీ మీకు నిశ్చయంగా తెలియదు. మీరు చూడలేదు, అవునా? అవును. కోర్టులో ఎగ్జిబిట్ బీగా దాఖలు చేసిన నెక్లెస్ అడిగి తీసుకుని విశాలాక్షి రెండు నిమిషాలు పరీక్షించి, ఎగ్జిబిట్ బీగా దాఖలు చేయబడ్డ ఈ నెక్లెసు మీరు కొన్న నెక్లెసేనా? అడిగింది సాక్షిని.
అవును అన్నాడు ధర్మారావు. దీని ఖరీదెంత? యాభై వేల రూపాయలు. దీన్ని ఇన్సూర్ చేశారా? చేశాను. ఎంతకి? యాభై వేల రూపాయలకి. ధర్మారావు గారు, ఈ నెక్లెసు దొంగలించబడినదని మీరు ఇన్సూరెన్స్ కంపెనీకి రిపోర్ట్ చేశారా? చేశాను. ఆ రోజే క్లెయిము ఉపసంహరించుకున్నారా? ఆ, అవును. ఎందుకని? నెక్లెసు దొంగలించబడింది నిజమే, కానీ నెక్లెసు ఇనపెట్టెలో పెట్టక డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో పెట్టడం నా భార్య పొరపాటు. నా భార్య అజాగ్రత్త వల్లే నెక్లెస్ పోయింది కనుక ఇన్సూరెన్స్ కంపెనీ క్లెయిము అంగీకరించదని అనుకున్నాను నేను. అందుకనే ఉపసంహరించుకున్నాను. ధర్మారావు గారు, ఎగ్జిబిట్ బిగా దాఖలు చేయబడ్డ ఈ నెక్లెస్ని కాస్త జాగ్రత్తగా చూడండి. ఈ నెక్లెస్ విలువ యాభై వేల రూపాయలు ఉండదని, ఇవి నకిలీ రాళ్లని, వజ్రాలు కావని నేను అనుకుంటున్నాను. కాదంటారా మీరు? అడిగింది విశాలాక్షి. కోర్టులో జనం ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చారు. అందరూ ముందుకు జరిగారు. మెజిస్ట్రేట్ కూడా ముందుకు వంగి ధర్మారావు చేతిలో ఉన్న నెక్లెస్ను చూశాడు. ధర్మారావు మొహం పాలిపోయింది. జవాబు చెప్పకుండా నెక్లెస్ని చూస్తూ నిలబడ్డాడు ధర్మారావు. ప్రాసిక్యూటర్ చటుక్కున లేచి నిలుచున్నాడు. అభ్యంతరం చెబుతున్నాను your honour, యాభై వేల రూపాయలకి ఒక నెక్లెస్ను కొన్నానని, అది ఈ నెక్లెసేనని సాక్షి చేత డైరెక్ట్ పరీక్షలో సాక్ష్యం చెప్పించాను. కానీ సాక్షిని వజ్రాల విలువ గురించి ప్రవీణుడుగా ప్రవేశపెట్టలేదు అన్నాడు. మెజిస్ట్రేటు అభ్యంతరాన్ని అంగీకరించాడు. విశాలాక్షి చిరునవ్వు నవ్వి, నెక్లెస్ పోయిన రోజు అమెరికాకి వెళ్ళిన మీ స్నేహితుణ్ణి ఒకరిని వెంటనే తిరిగి రమ్మని కేబుల్ ఇచ్చారట, నిజమేనా? ధర్మారావు ఆ ప్రశ్నకి జవాబు చెప్పేలోగా ప్రాసిక్యూటర్ అభ్యంతరం చెప్పాడు. డైరెక్ట్ ఎగ్జామినేషన్లో అడగని విషయాల గురించి క్రాసు పరీక్ష చేయటం అసమంజసం అన్నాడు. Your honour, necklace గురించి డైరెక్ట్ ఎగ్జామినేషన్లో సాక్ష్యం ఇప్పించారు ఈ సాక్షి చేత. దాని విలువ కూడా చెప్పించారు. నా ప్రశ్నకి దానికి సంబంధం ఉన్నదని రుజువు చేస్తాను అన్నది విశాలాక్షి. మెజిస్ట్రేటు ప్రాసిక్యూటర్ అభ్యంతరాన్ని తోసిపుచ్చి సాక్షిని ఈ సమాధానం చెప్పమని ఆజ్ఞాపించాడు. అవును, కేబుల్ ఇచ్చాను అన్నాడు ధర్మారావు. ఎందుకో చెబుతారా?
నా ఆఫీసు వ్యవహారాలకు సంబంధించిన విషయమది, ఈ కేసుతో సంబంధం లేదు అన్నాడు ధర్మారావు. ధర్మారావు గారు, యాభై వేల రూపాయలకి మీరు కొన్న వజ్రాల నెక్లెస్ను మీరు ఆ మిత్రుడికి ఇచ్చి నలభై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నారు, నిజమేనా? అడిగింది విశాలాక్షి. ధర్మారావు కంగారుగా చూశాడు. జవాబు చెప్పలేదు. ధర్మారావు గారు, ప్రమాణం చేసి మీరు బోనెక్కారు. అబద్ధాలు చెప్పినట్లయితే ఫోర్జరీ అవుతుంది. జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. అవును అన్నాడు ధర్మారావు నీరసంగా. ఆ నెక్లెస్ తాకట్టు పెట్టినట్లు మీ భార్యకు తెలియకుండా ఉండేందుకే నకిలీ నెక్లెస్ను చేయించి ఇనప్పెట్టెలో అసలు నెక్లెస్ స్థానంలో పెట్టారు, నిజమేనా? అవును అన్నాడు ధర్మారావు. ఎగ్జిబిట్ బిగా దాఖలు చేయబడ్డ ఈ నెక్లెసు ఆ నకిలీ నెక్లెసేనా? అవును. అంతే అని కూర్చున్నది విశాలాక్షి. కోర్టులో రణగొణ ధ్వని ప్రారంభమైంది. నిశ్శబ్దం అని అరిచాడు గుమస్తా. ప్రాసిక్యూటర్ కంగారుగా లేచాడు. అది నకిలీ నెక్లెస్ అని ఇంకెవరికైనా తెలుసా? అడిగాడు సాక్షిని. నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు అన్నాడు ధర్మారావు. కనుక ఎవరైనా ఈ నకిలీ నెక్లెస్ దొంగిలించి ఉంటే దాని విలువ యాభై వేల రూపాయలని అపోహపడి ఉండవచ్చుగా అన్నాడు ప్రాసిక్యూటర్. విశాలాక్షి ఆ ప్రశ్నకు అభ్యంతరం చెబుతుందనుకున్నాడు. కానీ విశాలాక్షి మాట్లాడలేదు. అవును అన్నాడు ధర్మారావు. తర్వాత వేలుముద్రల నిపుణుడు సాక్ష్యమిచ్చాడు. వైకుంఠం ఉంటున్న గదికి ధర్మారావు ఇంటికి మధ్య ఉన్న తలుపు మీద కనబడ్డ రక్తం మరకల్లో వేలుముద్రలు ఉన్నాయని, అవి ముద్దాయి శశికళ వేలిముద్రలని చెప్పాడు. తలుపుకి అవతల నేల మీద రక్తపు మరకలను కూడా పరీక్ష చేశారా? అడిగింది విశాలాక్షి. చేశాను. అక్కడా వేలిముద్రలు కనిపించాయా? లేదు అన్నాడు. తరువాత గవర్నమెంట్ ల్యాబొరేటరీ చీఫ్ టెక్నీషియన్ బోనెక్కి తలుపు మీద ఉన్న రక్తము, నేల మీద ఉన్న రక్తపు మరక హతుడు వైకుంఠం రక్తపు గ్రూపుకు చెందిన రక్తమేనని సాక్ష్యమిచ్చాడు. తర్వాత సాక్షిగా శ్రీరామ్ని పిలిచాడు ప్రాసిక్యూటర్. ముద్దాయి శశికళతో మీకు పరిచయం ఉందా? ఉన్నది అన్నాడు శ్రీరామ్. మీరు ఆమెను పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారా? అవును. పెళ్ళి ఏ తేదీన జరిగేటట్లు ఏర్పాటు చేసుకున్నారు? ఆగస్టు పంతొమ్మిదవ తేదీ బుధవారం నాడు. పెళ్లి జరిగిందా? లేదు. ఎందువల్ల? ఆమె ఆ రోజున కనిపించలేదు అన్నాడు శ్రీరామ్.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.